చీపురుపల్లి పట్టణంలో ఉన్న ప్రభుత్వ జూనియర్ కాలేజీలో విద్యార్థులకు నోట్బుక్స్, టెక్స్ట్ బుక్స్ పంపిణీ చేశారు జడ్పీటీసీ వలిరెడ్డి శిరీష, మండల వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు ఇప్పిలి అనంతం, జిల్లా వైఎస్ఆర్ పార్టీ కార్యదర్శి వలిరెడ్డి శ్రీనివాసనాయుడు, పట్టణ వైఎస్ఆర్ పార్టీ నాయకుడు పతివాడ రాజారావు, సర్పంచ్ కర్రిమజ్జి శ్రీనివాసరావు, చీపురుపల్లి సర్పంచ్ ప్రతినిధి మంగళగిరి శ్రీను విద్యార్థులకు బుక్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ చీపురుపల్లి మండలం కానీ నియోజకవర్గం కానీ గ్రామీణ ప్రాంతంలో రైతులు, రైతు కూలీలు, పేద బడుగు బలహీన వర్గాల వారు ఎక్కువగా ఉండే ప్రాంతమని, రెండు వేల నాలుగు ముందు విద్యార్థులు పదవ తరగతి తర్వాత చదువుకోవాలంటే ప్రైవేట్ కాలేజీలకు వేల రూపాయల డబ్బులు కట్టి చదువుకున్న పరిస్థితి ఉండేదని, డిగ్రీ, పాలిటెక్నిక్ చదవాలంటే విజయనగరం, విశాఖపట్నం వెళ్లాల్సిన పరిస్థితిలో చాలామంది స్తోమత లేక మధ్యలో చదువు ఆపేసేవారని, మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ గారు మంత్రి అయిన తర్వాత చీపురుపల్లి నియోజకవర్గంలో చీపురుపల్లిలో ప్రభుత్వ డిగ్రీ కాలేజ్, ప్రభుత్వ polytechnic college, veterinary polytechnical college, అలాగే మెరక ముడిదాం గొర్లలో ప్రభుత్వ జూనియర్ కాలేజీలు తీసుకొచ్చారని తెలిపారు. చీపురుపల్లి ప్రభుత్వ జూనియర్ కాలేజీకి కూడా నాడు నేడు ద్వారా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సుమారు ఎనభై ఐదు లక్షల రూపాయల నిధులు మంజూరు చేసి ప్రతి క్లాస్ రూమ్లో కూడా flooring, tables, fans, lights, digital స్క్రీన్లు, టాయిలెట్స్ అన్నీ కూడా పనులు పూర్తి చేసుకున్నామని తెలిపారు. స్థానిక ప్రజాప్రతినిధులుగా కాలేజ్ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తామని తెలిపారు. కాలేజ్ త్రాగునీటికి సమస్య ఉంటే ఎంపీపీ నిధుల నుంచి బోర్ మోటార్ తప్పకుండా కాలేజీకి మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. కాలేజ్ గ్రౌండ్కి పది లక్షల రూపాయలు ఎంపీ నిధులతో గ్రౌండ్లో వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేసుకున్నామని, అలాగే జడ్పీటీసీ నిధులతో రెండు సోలార్ లైట్స్ కాలేజ్ ఆవరణలో వేసుకున్నామని తెలిపారు. విద్యార్థులందరూ తల్లిదండ్రులు పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా చక్కగా చదువుకోవాలని తెలిపారు. గత సంవత్సరం ఇంటర్ ఫస్ట్ ఇయర్ నలభై రెండు శాతం, సెకండ్ ఇయర్ అరవై ఐదు శాతం రిజల్ట్ వచ్చిందని, వచ్చే సంవత్సరం మరింత మెరుగైన రిజల్ట్ తేవాలని ప్రిన్సిపల్ గారిని, సిబ్బందిని కోరారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ వల్రెడ్డి శిరీష, మండల వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు ఇప్పిలి అనంతం, జిల్లా వైఎస్ఆర్ పార్టీ కార్యదర్శి వలిరెడ్డి శ్రీనివాసనాయుడు, పట్టణ అధ్యక్షులు పతివాడ రాజారావు, జి ములగాం సర్పంచ్ కర్రిమజ్జి శ్రీను, సర్పంచ్ ప్రతినిధి మంగళగిరి శ్రీనివాసరావు, కనక మహాలక్ష్మి కోవెల చైర్మన్ ఇప్పిలి గోవింద, ఎంపీటీసీలు గిరిడి రామదాసు, కోరుకండ దాలయ్య, ముళ్ళు పైడిరాజు, మాజీ society president Revalla Satyababu, ward member Karnapu Adi, Gabidi Suresh, Karrothu Prasad, social media convener Prabhat Kumar, Naga Chaitanya, Venky, Vinod, కళాశాల ప్రిన్సిపల్ మద్దెల వినోద్ బాబు, సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి ఈ కళాశాల ప్రిన్సిపల్ వినోద్ బాబు గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులు సోదరులు ఎంపీపీ ఇప్పిలి అనంత్ గారికి, జడ్పీటీసీ శిరీష గారికి, అలాగే మాతో పాటు విచ్చేసిన వైస్ ఎంపీపీలకు, సర్పంచ్కు, అలాగే ఎంపీటీసీలకు, వార్డు మెంబర్లకు, మాతో పాటు విచ్చేసిన కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తే మీ అందరం కూడా మీ ముందుకు రావడం జరిగింది. రాజారావు గారు మాట్లాడి అన్ని విషయాలు చెప్పారు. లేదా ఒక కూలి పని చేసుకున్నదని కానీ, ఒక వ్యవసాయం చేసుకున్నదని కానీ, ఒక వ్యాపారం చేసుకున్నదని కానీ, మా పిల్లలు ఇంకా బాగా చదువుకొని ఒక మంచి స్థాయిలో ఉండాలనే ఒక ఆలోచనతో ప్రతి ఒక్కరు కూడా విద్యకు అధిక ప్రాధాన్యత ఇచ్చి తమ పిల్లల్ని బాగా చదివించే మంచి ఒక ఉన్నత స్థాయిలో చూడాలనుకుంటున్నారు. అయితే ఈరోజు విద్య అనేది బాగా డబ్బులతో కూడుకున్నది. ప్రైవేట్ ఇప్పుడు ఇందాక ప్రిన్సిపల్ గారు చెప్పారు, ఈరోజు చైతన్య కానీ నారాయణలో కానీ ఇంకెక్కడైనా మనం చ- ఇంటర్ చదువుకోవాలంటే లక్ష రూపాయలు దాటి రెండు లక్షల వరకు కూడా మనకు అవుతుంది. ఈరోజు మన ప్రభుత్వాలు ఈరోజు ఈ గవర్నమెంట్ కాలేజీలు ఎందుకు పెడతాయంటే, మన వెనకబడిన ప్రాంతం ఈరోజు చీపురుపల్లి ప్రాంతం, మన అంతా కూడా రైతులందరూ వ్యవసాయం మీద ఆధారపడిన ప్రాంతం, కూలి పనులు చేసుకునే ప్రాంతం. మరి మనం చదువుకోవాలంటే ఈరోజు ఆ వైజాగ్ ఎక్కడికో వెళ్ళి ప్రైవేట్ కాలేజీల్లో డబ్బులు లక్ష రెండు లక్షలు కట్టి చదువుకోలేం. కాబట్టి ఈరోజు మన ప్రాంతానికి మా నాయకులు బొత్స సత్యనారాయణ గారు కానీ, ఆ రోజు ఎక్స్ఎంపీ బెల్లం చంద్రశేఖర్ గారు కానీ చేశారు. ఆ రోజు ఇక్కడ జూనియర్ కాలేజ్ శాంక్షన్ చేశారు, ఇక్కడ పాలిటెక్నిక్ కాలేజ్ శాంక్షన్ చేశారు. మరి డిగ్రీ కాలేజ్ ఇక్కడే ఉన్న డిగ్రీ కాలేజీని మరి అక్కడ ఆదర్శ డిగ్రీ కాలేజీగా మరి అక్కడ ప్రారంభోత్సవం కూడా చేసుకోవడం జరిగింది. అంటే ఈరోజు మన ప్రాంతంలో ఉన్న విద్యార్థిని విద్యార్థులందరూ కూడా టెన్త్తోనో.